మనము అది ఇప్పుడు చాలామంది స్త్రీలు డేటున్న సమయంలో కొంతమంది అలాగే బలవంతంగా పూజలు చేసేస్తూ ఉన్నారు. అది చాలా చాలా తప్పన్నమాట. మన ఋషులు ఏది చెప్పినా అది ఖచ్చితంగా మనం పాటించినట్లయితేనే మనకు ఆ పూజ యొక్క ఫలితం అనేది మనకు లభిస్తుందన్నమాట. మనం పూజలు చేసేది ఎందుకోసము? మనకు మంచి జరగాలి, మేలు జరగాలి అనే ఉద్దేశంతోనే కదా మనం పూజ చేస్తున్నామంటే ఆ పూజ వల్ల మనకు మేలు జరగాలి, మంచి జరగాలి అన్న ఉద్దేశంతో మనము పూజలు అనేటివి చేస్తున్నాం. అంతే తప్ప పూజలు చేసి కొత్త సమస్యలు సృష్టించుకోవడానికి కాదు కదా. అందుకనే మీరు ఎవరైనా సరే ఆ పూజ చేస్తుర్రు అంటే మీరు ఆ పూజ యొక్క ఫలితాన్ని పొందాలి. పొందాలి అంటే మీరు డేటున్న స్త్రీలు ఎవరు కూడా డేటున్న టైంలో పూజలు ఎవరు కూడా చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే ఇది నేను ప్రత్యక్షంగా చూశానన్నమాట. డేటున్న టైంలో పూజలు చేయడం వల్ల చాలా రకాల ఇబ్బందులు నేను చూశాను. అంటే ఒక ఒక శివాలయంలో ఒక శివాలయంలో అక్కడ అదే ఒక అటవీ ప్రాంతంలో ఉంటుందన్నమాట. మళ్ళీ అడ్రస్ ఎక్కడని అడగండి, అటవీ ప్రాంతంలో ఉంటుంది ఆ శివాలయము. ఆ శివాలయంలో డేటున్న టైంలో స్త్రీలు పూజలు చేయడం వల్ల డేటున్న టైంలో అంటే డేటున్న టైంలో ఆ శివాలయ ప్రాంగణంలోకి ఎంటర్ అయితేనే, అడవి ప్రాంతంలో ఉంది, అక్కడ అటవీ ప్రాంతంలో ఆ శివాలయం చుట్టూతా చెట్లకు మనకు తేనెటీగలు, కందిరీగలు అంటాం కదా, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. తేనె తుట్టలు, చాలా తేనె తుట్టలు ఉన్నాయి. అవి దేనికోసం ఉన్నాయంటే అక్కడ ఏదైనా అపచారం జరిగితే, అంటే ముఖ్యంగా స్త్రీలకు డేట్ ఉన్న టైంలో ఆ ప్రాంతంలోకి ఎంటర్ కాగానే వాళ్లకు లేచి కుడతాయి అన్నమాట ఆ తేనెటీగలు. ఇది ఇప్పటికీ జరుగుతుంది. ప్రత్యక్షంగా నేను చాలా సా చాలా సార్లు, కొన్ని పదుల సార్లు అక్కడ చూడడం జరిగింది. మళ్ళీ ఆ డేటున్న స్త్రీలను అంటే పీరియడ్ టైంలో ఋతుస్రావం అయ్యేటువంటి స్త్రీలు ఆ ఐదు రోజుల పాటు వాళ్ళు ఆ ఐదు రోజుల్లో ఎప్పుడు ఆ శివాలయ ప్రాంగణంలోకి ఎంటర్ అయినా సరే వాళ్ళను ఆ తేనెటీగలు కుడతాయి. వాళ్ళని ఎవరు తాకినా సరే వాళ్ళను కూడా కుడతాయి. కుట్టి వాళ్ళను అక్కడి నుంచి తరిమేస్తాయి అన్నమాట. వాళ్ళను ఆ ప్రాంతం నుంచి తరిమేయడం జరుగుతుందన్నమాట. అంటే ఇప్పటికీ మనకు అంటే భగవంతుడికి డేట్ ఉన్న టైంలో అంటే ఋతు ఋతుస్రావము పీరియడ్ అయ్యే టైంలో స్త్రీలు పూజించకూడదనేది ప్రత్యక్షంగా నిదర్శనం అనేది కనిపిస్తుంది కదా అలా ఈగలు కుట్టడం వల్ల. కాబట్టి డేట్ ఉన్న టైంలో ఎవరు కూడా దేవాలయాలకు వెళ్ళకూడదు, ఇంట్లో కూడా పూజలు చేయకూడదు.
పూజలు చేసే వాళ్ళను తాకకూడదు. నైవేద్యం కోసం కూడా ఎలాంటి పదార్థాలను డేట్ ఉన్న స్త్రీలు వండకూడదు, వంట చేయకూడదు. మీరు మామూలుగా కావాలంటే మీరు వండుకొని తినండి, కానీ దాన్ని నైవేద్యం కోసం పెట్టకూడదు. ఏ స్తోత్రాలు మంత్రాలు కానీ చదవకూడదు, ఏ స్తోత్ర పారాయణలు చేయకూడదు ఈ ఐదు రోజుల పాటు. ఐదు రోజులు అయిపోయిన తర్వాత ఆరో రోజు చక్కగా తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి అప్పుడు మీరు దేవాలయాలకు వెళ్ళండి, స్తోత్ర పారాయణలు చేసుకోండి, మంత్రజపం చేసుకోండి. కానీ డేట్ ఉన్న టైంలో మాత్రము స్త్రీలు ఎలాంటి పూజలు చేయకూడదు, ఎలాంటి స్తోత్ర పారాయణలు చేయకూడదు, ఎలాంటి దేవాలయాలకు వెళ్ళకూడదు. ఇప్పుడు అక్కడ నేను చూసిన శివాలయంలో అక్కడ కందిరీగలు కుట్టి వాళ్ళని అక్కడి నుంచి తరిమేయడం నేను చూశాను కాబట్టి నాకు తెలుసు. మరి అక్కడ కుట్టినప్పుడు మీరు ఎట్లా ఉన్నారండి అని అనుకోవచ్చు. అక్కడ ఒక చిన్న గుడి పక్కకే ఒక చిన్న ధర్మశాల లాంటిది చిన్న రూమ్ భక్తుల కోసం కట్టడం జరిగింది. నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఆ ఈగలు కుట్టే సమయంలో వాళ్ళను మేము అందులోకి వెళ్ళి దాక్కునే వాళ్ళం అన్నమాట. ఆ రూమ్లోకి వెళ్ళి దాక్కునే వాళ్ళం. ఆ రూమ్కి ఒక కిటికీ ఉంటుంది, ఆ కిటికీలోంచి చూసేవాళ్ళం అన్నమాట వాళ్ళని ఎలా కుడుతున్నాయని ఈగలు. చాలా ఘోరంగా ఆ డేట్ ఉన్న స్త్రీలను కుట్టేవి, వాళ్ళని తాకినటువంటి వాళ్ళను కూడా కుట్టేవన్నమాట. వాళ్ళని తాకకుండా ఉంటే వాళ్ళని ఏ ఏ ఈగలు కూడా కుట్టేవి కాదు. మీరు అదే ఈగలు అక్కడ మీరు అదే ప్రాంతంలో ఉండి డేటున్న స్త్రీలను కానీ వాళ్ళను ముట్టినటువంటి వ్యక్తుల్ని కానీ మీరు తాకకుండా ఉంటే మిమ్మల్ని ఆ ఈగలు ఏమనయి, కుట్టయి కుట్టయి ఏమనయి. కానీ మీరు ఆ డేటున్న స్త్రీలను కూడా తాకితే మిమ్మల్ని కూడా కుడతాయి. అట్లాంటి ప్లేస్లు ఇప్పటికీ నేను చూశాను. ఇప్పటికీ అట్లాంటి వాతావరణంలో శివాలయం అనేది ఉంది. అంటే భగవంతుడికి అలా డేట్ ఉన్న టైంలో స్త్రీలు దయచేసి ఎవ్వరు కూడా దేవాలయాలకు వెళ్ళకండి. ఏ పూజలు ఐదు రోజుల పాటు చేయకండి. స్తోత్రపారాయణలు మంత్రజపాలు చేయొద్దు. అయిపోయిన తర్వాత ఆరో రోజు మీరు చక్కగా తల స్నానం చేసి ఉతికిన బట్టల్ని ధరించి అప్పుడు పూజలు చేసుకోండి, స్తోత్రపారాయణలు మంత్రజపాలు చేసుకోండి. ఓకేనా? ఒకవేళ మీరు అక్కడ మీరు అనుకోకుండా ఏదన్నా తిరుపతో లేకుంటే ఇంకా ఎక్కడో శ్రీశైలమో ఇంకా ఏదైనా పెద్ద యాత్రలకు వెళ్ళినప్పుడు మధ్యలోనే ఒకవేళ డేట్ అనేది వస్తే ఏం చేయాలి? ఏం చేయొద్దు, డైరెక్ట్ ఇంటికి వచ్చేసేయాలి. అంతేగాని బలవంతంగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవద్దు. కొంతమంది యాత్రా గోళీలు అని దొరుకుతాయి మీకు, అంటే డేటు రాకుండా కొంతమంది యాత్రకు వెళ్ళాలనే ఉద్దేశంతో డేటుని బలవంతంగా గోళీలు వేసి ఆపు చేసుకొని మరీ అక్కడ దేవాలయ దర్శనం చేసుకుందామని ప్రయత్నిస్తారు. అది కూడా చాలా తప్పు అన్నమాట. అంటే మనకు సహజంగా ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటి ఆ ఋతుధర్మాన్ని బలవంతంగా ఆపకూడదన్నమాట. అలా ఆపిన స్త్రీలు కూడా చాలామంది కడుపు నొప్పితో బాధపడ్డము, చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది నేను నేను ప్రత్యక్షంగా చూశాను అన్నమాట. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఉంటారు కదా, అట్లా చూడడం జరిగింది. అట్లా కూడా చేయొద్దు. బలవంతంగా యాత్రా గోళీలు వేసుకొని యాత్రలకు వెళ్ళడము, స్తోత్రపారాయణలు, మంత్రజపాలు చేసుకోవడము, పూజలు చేసుకోవడం ఇట్లాంటి పనులు చేయొద్దు. సహజంగా వచ్చే టైంకు అది వస్తుంది. అది వచ్చినప్పుడు, డేట్ వచ్చినప్పుడు ఐదు రోజుల పాటు ఏ వస్తువుల్ని మీరు ఇంట్లో కూడా తాకకుండా ఉండి, అంటే ఈ కాలంలో కలియుగంలో ఇది సాధ్యమవుతుందా అంటే పూజలు మాత్రం చేయకండి, గుళ్ళకు వెళ్ళకండి. అది ఇంట్లో మీరు మీ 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 మట్టుకు మీరు వండుకొని తింటా అంటే తినుండ్రి, కానీ నైవేద్యం కోసం మాత్రం వండొద్దు. ఓకేనా? Thank you. మనము అది.